డీటెయిల్ చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్లో వేగంగా మారుతున్నాయి పరిణామాలు. నేడు ఢిల్లీలో ఉక్కు మంత్రిత్వ శాఖ కీలక భేటీ జరగనున్న నేపథ్యంలో ఈ సమావేశం కంటే ముందే కీలక చర్యలకు దిగింది సర్కారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సీఎండీగా ఉన్న అతుల్ భట్ను విధుల నుంచి తప్పించింది. ఇక ఆయన రిటైర్మెంట్ వరకు సెలవుపై వెళ్లాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రస్తుతం ఉన్న డైరెక్టర్లకు కమిటీ ఆఫ్ మేనేజ్మెంట్ బాధ్యతలు అప్పగించింది. కాగా ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో ఉండదని చెబుతున్న నిర్ణయాలు మాత్రం అమలు చేస్తున్నారని విమర్శలు వచ్చాయి. ప్లాంట్లో తాజాగా ఒకేసారి వేల సంఖ్యలో ఉద్యోగులను తగ్గించే ప్రయత్నాలు మొదలైనాయని పరిణామాలు కనిపించాయి. దీంతో ఇప్పుడు ఏం జరుగుతోందో అనే ఉత్కంఠ కనిపిస్తుంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుగుణంగా ఒక్కో నిర్ణయం జరుగుతుందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. 19,000 పైచీలకున్న స్టీల్ కార్మికుల సంఖ్య ఈ ఏడాది చివరి నాటికి 8,000కు దిగజారిపోయే పరిస్థితి కనిపిస్తుందని కొందరు అంచనా వేస్తున్నారు. ఇది ఉత్పత్తిపై తీవ్ర దుష్ప్రభావం చూపనుందని ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే ఇప్పుడు సీఎండీని తప్పించడం వెనుక ప్రభుత్వ అనూహ్యం ఏంటి అనేది చూడాల్సిన అంశంగా ఉంది. ఇక ఈ రోజు జరిగే సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించిన కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి 45 రోజుల్లో అన్ని చక్కదిద్దబడతాయని, ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రశ్నే లేదని ప్రకటించిన విషయం విదితమే. కానీ ఆ తర్వాత పరిణామాలు చూస్తే 2025 నాటికి 2,500 మందికి వీఆర్ఎస్ పేరుతో ఉద్వాసన పలికేందుకు రంగం సిద్ధమైందని చర్చ సాగింది. ఇందుకోసం 1,260 కోట్లు సిద్ధం చేసినట్లు యాజమాన్యం ప్రకటించింది. ఇక నగర్నార్ స్టీల్ ప్లాంట్లో సాంకేతికంగా అనుభవజ్ఞులైన కార్మికులు లేరని వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కార్మికులను పంపించాలని కేంద్రం కోరిన వెంటనే విశాఖ యాజమాన్యం 500 మందిని డెప్యూటేషన్పై పంపేయాలని నిర్ణయం చేయడం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఖాళీ అయిపోతున్నదని అనుమానాలు తావిచ్చింది. అయితే ఈరోజు సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అంటూ అంతా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో వేగంగా మారుతున్న పరిణామాలు. నేడు ఢిల్లీలో ఉక్కు మంత్రిత్వ శాఖ కీలక భేటీ జరగనున్న నేపథ్యంలో ఈ సమావేశం కంటే ముందే కీలక చర్యలకు దిగింది సర్కారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సీఎండీగా ఉన్న అతుల్ భట్ను విధుల నుంచి తప్పించింది. ఆయన రిటైర్మెంట్ వరకు సెలవులపై వెళ్లాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రస్తుతం ఉన్న డైరెక్టర్లకు కమిటీ ఆఫ్ మేనేజ్మెంట్ బాధ్యతలు అప్పగించింది. కాగా ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో ఉండదని చెబుతూనే నిర్ణయాలు మాత్రం అమలు చేస్తున్నారని విమర్శలు వచ్చాయి. ప్లాంట్లో తాజాగా ఒకేసారి వేల సంఖ్యలో ఉద్యోగులను తగ్గించే ప్రయత్నాలు మొదలైన పరిణామాలు కనిపించాయి. దీంతో ఇప్పుడు ఏం జరుగుతుందనే ఉత్కంఠ కనిపిస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుగుణంగా ఒక్కో నిర్ణయం జరుగుతుందని కార్మిక సంఘాలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. 19,000 పైచీలకున్న స్టీల్ కార్మికుల సంఖ్య ఈ ఏడాది చివరి నాటికి 8,000కు దిగజారిపోయే పరిస్థితి కనిపిస్తోందని కొందరు అంచనా వేస్తున్నారు. ఇది ఉత్పత్తిపై తీవ్ర దుష్ప్రభావం చూపనుందని ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ఇప్పుడు సీఎండీని తప్పించడం వెనుక ప్రభుత్వ వ్యూహం ఏంటి అనేది వేచి చూడాల్సిన అంశంగా ఉంది. ఈరోజు జరిగే సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అనేది ఆసక్తికరంగా మారింది. మరొక వైపు స్టీల్ ప్లాంట్ సందర్శించిన కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి 45 రోజుల్లో అన్ని చక్కదిద్దబడతాయని, ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రశ్నే లేదని ప్రకటించిన విషయం విదితమే. కానీ ఆ తర్వాత పరిణామాలు చూస్తే 2025 నాటికి 2,500 మందికి వీఆర్ఎస్ పేరుతో ఉద్వాసన పలికేందుకు రంగం సిద్ధమైందని చర్చ సాగింది. ఇందుకోసం 1,260 కోట్లు సిద్ధం చేసినట్లు యాజమాన్యం ప్రకటించింది. నాగర్నార్ స్టీల్ ప్లాంట్లో సాంకేతికంగా అనుభవజ్ఞులైన కార్మికులు లేరని వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కార్మికులను పంపించాలని కేంద్రం కోరిన వెంటనే విశాఖ యాజమాన్యం 500 మందిని డెప్యుటేషన్పై పంపించాలని నిర్ణయం చేయడం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఖాళీ అయిపోతున్నదనేది అనుమానాలు తావిచ్చింది. అయితే ఈ రోజు సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అంటూ అంతా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీరామ్,
స్వాతి, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మరోసారి ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి కార్మికులు రోడ్డు పైన బైఠాయించి విశాఖలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా విషయంలోకి వెళ్తే ఈ రోజు ఢిల్లీలో ఉక్కు మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గతంలో ఉక్కు శాఖ మంత్రి విశాఖ వచ్చిన సమయంలో అతి త్వరలోనే స్టీల్ ప్లాంట్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని, ప్లాంట్ను ప్రైవేటీకరించబోమని ఒక ప్రకటన అయితే ఇక్కడ చేశారు. ఆ మంత్రి మండలిలో చర్చించిన మీదట దీనిపైన ఒక పాజిటివ్ నిర్ణయాన్ని కూడా వెలువరిస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఈ కోవలోనే మంత్రి ఇక్కడి నుంచి వెళ్లిన తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మొన్నటి వరకు కూడా స్టీల్ ప్లాంట్ కు ముడి సరుకు లేకపోవడంతో నష్టాల్లోకి వెళ్ళిందనే వార్తలు వచ్చాయి. దీనిపైన కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ సమస్య పరిష్కారం అయినట్లు అనిపించినప్పటికీ కూడా పనిచేసే ఉద్యోగులకు సంబంధించి సగానికి సగం మందిని బీఆర్ఎస్ లో తొలగిస్తున్నారనే వదంతులు వ్యాపించాయి. ఆ తర్వాత కాంట్రాక్టు కార్మికులను ఉద్యోగాల నుంచి తొలగిస్తారని ఇలాగ రకరకాల మాటలు వినిపిస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలోనే స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన కార్మిక నేతలు మరోమారు తమ నిరసనను తెలియజేశారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలి అనే డిమాండ్ ను కూడా తెరపైకి తీసుకువచ్చారు. అయితే వేటిపైన కూడా అటు కేంద్రం నుంచి కానీ ఇటు రాష్ట్రం నుంచి కానీ సరైన స్పందన లభించలేదు. ఈ కోవలోనే ఈ రోజు ఢిల్లీలో జరుగుతున్న సమావేశంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారనే వార్తలు విశాఖలో వ్యాపించాయి. ఈ కోవలోనే ఆ ప్లాంట్ వద్ద కార్మికులందరూ కూడా మూకుమ్మడిగా జాతీయ రహదారిపై చేరి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ను అవసరమైతే సెయిల్లో విలీనం చేయాలి, కానీ ఆ ప్లాంట్ ను ప్రైవేటీకరిస్తామని చెప్తే మాత్రం ఊరుకునేది లేదని, తమ పోరాటాన్ని తీవ్ర రూపానికి తీసుకువెళ్తామని కార్మిక నేతలంతా కూడా ప్రస్తుతం ఆందోళన చేస్తున్న పరిస్థితి. అయితే ఆ కేంద్ర మంత్రి ఏ అంశాలకు సంబంధించి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారనే దానిపైన మాత్రం ఆ పూర్తి స్థాయిలో స్పష్టత లేదు. అయితే ఆ విఆర్ఎస్ కు సంబంధించి కార్మికుల సంఖ్యను తగ్గించడానికి సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతుందని స్థానికంగా ఉన్న కార్మిక నాయకులు అయితే భావిస్తున్నారు. అందుకు సంబంధించి వారు పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Swathi.
Right, thank you Sriram, thanks for the details.